Hi everyone, this is Aparnasurendra. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. కమింగ్ టు the video, ఈ వీడియో నిన్న షూట్ చేసిందనమాట. అంటే మేము తీసుకున్నాం అక్కడ ప్రోడక్ట్స్. మా సిస్టర్ మా మమ్మీ ఇద్దరు వెళ్ళారు షాపింగ్కి, ఈ డ్రెస్సింగ్ టేబుల్ కోసమే అనమాట. ఇదంటే బాగా నచ్చింది డ్రెస్సింగ్ టేబుల్, అండ్ కంఫర్ట్ కూడా ఉంది. అంటే డ్రెస్సింగ్ టేబుల్లో కంఫర్ట్ ఉండడం ఏంటి అనుకోవచ్చు. మాకు కన్నయ్య చిన్న బాబు ఉన్నాడు కదా, తను ఏదైనా ఇసిరేసినా ఏదైనా సమ్ క్రాక్ చేసి చేయడానికి కూడా వీలు లేకుండా ఉంది. మిర్రర్ కూడా స్ట్రాంగ్గా కొంచెం లావుగా అంటే థిక్గా ఉందన్నమాట. అట్లా అవన్నీ చూసుకొని తీసుకున్నారు. మా సిస్టర్కి అయితే ఆ డ్రెస్సింగ్ టేబుల్ బాగా నచ్చింది. అండ్ బీరువాస్ కూడా ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయట. ఎయిట్ థౌజండ్లో అయితే బీరువా కమ్ డ్రెస్సింగ్ టేబుల్ ఏదో ఆఫర్ చెప్పారు, అంతగా నాకైతే ఐడియా లేదు. అండ్ ఇక్కడ మా మమ్మీ వచ్చేసి ఒక దివాన్ కాట్, దాని మీదకి పరుపు, ఒక నిచ్చెన, ఇనుపది నిచ్చెన అండ్ డ్రెస్సింగ్ టేబుల్, ఒక చైర్ కన్నయ్య కోసం తీసుకున్నారు. ఇవన్నీ కంపెనీ ప్రోడక్ట్సేనండి, అంటే ఇందుట్లో ఏం చెప్పడానికి లేదు. క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ నీట్ ఫినిషింగ్ ఉంది మెయిన్. ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళు ప్రతి దాని మీద ఆఫర్ ఇస్తున్నారు, ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ మీద ఆఫర్ ఇస్తున్నారు. మనం బార్గెన్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది అక్కడ. మనం అంటే మన బార్గెన్ స్కిల్స్ అన్నీ అక్కడ బయట పెట్టేయచ్చు అనుకోండి ఆల్మోస్ట్. నిన్న మా మమ్మీ వాళ్ళు ఆ డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ థౌజండ్ అంటే five thousand five hundred. Divan cot వచ్చేసి I think six అయ్యి ఉండొచ్చు. నేను బిల్లు కూడా మెన్షన్ చేస్తాను మ్యాక్సిమం వీలైనంత వరకు కమ్యూనిటీ పోస్ట్లో ప్రోడక్ట్ పిక్స్ బిల్ లాస్ట్లో మెన్షన్ చేస్తాను. ఎందుకంటే కొంతమంది నమ్మరు కదా, ఇంత అయిందా అంత అయిందా అని అడుగుతారు, వాళ్ళ కోసం మెయిన్ అనమాట. అండ్ కన్నయ్య చైర్ ఒక త్రీ హండ్రెడ్ ఏమో అయ్యి ఉండొచ్చు మేబీ. ఆ చైర్ బాగుంది, అంటే కంఫర్ట్గా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడికి వచ్చేస్తే మంచాలు అయితే six into six, four into six, five into six ఈ కైండ్ ఆఫ్లో ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ నాకైతే ఇక్కడ ప్రోడక్ట్స్ అన్నీ బాగా అంటే బాగా నచ్చాయి అన్నమాట. ఈ షాప్ వచ్చేసి వరంగల్ క్రాస్ రోడ్, ఖమ్మం. షాప్ నేమ్ వచ్చేసి సోహెల్ ఎంటర్ప్రైజెస్ షాప్ నేమ్ ఇదన్నమాట. మా మమ్మీ ఇది ఎక్కడో టీవీలోనో సమ్ ఎక్కడో రివ్యూ వస్తుంటే చూసారనమాట. ఆ రివ్యూని చూసి అది స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పంపిస్తే నేను చెప్పా, అమ్మ ఇట్లా ఉంది అని చెప్తే తను అక్కడికి వెళ్ళి ఇవన్నీ పర్చేస్ చేశారు. ఇవి తీసుకున్న తర్వాత మనం కావాలనుకుంటే అక్కడ దగ్గరే ఆటో, అంటే వాళ్ళని అడిగితే ఆటో పురమాయిస్తారు మనకి, అంటే మనమే కట్టుకోవాలనుకోండి ఛార్జెస్, బట్ వాళ్ళైతే ఆటో పురమాయిస్తారు. దాంట్లోనే ఇవి మా మా ఇంటికి తీసుకొని వచ్చేసారు. అండ్ ఇక్కడ నేను మెయిన్ చెప్పాలనుకునేది ఒకటే, చాలామంది డ్రెస్సింగ్ టేబుల్కి పెద్ద కాస్ట్ ఏం పెట్టాల్సిన అవసరం లేదు, ఒక టూ థౌజండ్లో చాలు అనుకుంటారు. అది పిచ్చి పొరపాటు అండి. ఎందుకంటే నేను తీసుకున్న డ్రెస్సింగ్ టేబుల్ త్రీ థౌజండ్, నా మ్యారేజ్ అయినప్పుడు తీసుకున్నా. అది వచ్చేసి మేము కడిగినప్పుడు వాటర్ పడి వెనకాల ఉన్న ఫ్లేవిడ్ మొత్తం ఊడిపోయింది. నాకు అప్పుడు అనిపించింది కొంచెం బడ్జెట్కి ఎక్కువ వెళ్ళినా పర్లేదు, నీట్గా ఉండేది. అంటే మనం వన్ టైమే తీసుకుంటాం కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు తీసుకోవడం, తీసుకునేది ఏదో బెస్ట్ ప్రోడక్ట్ తీసుకుంటే మనకి కొంచెం దాని లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది అనిపించింది. డ్రెస్సింగ్ టేబుల్స్ అయితే వావ్ అనేటట్లే ఉన్నాయండి, అంత బాగున్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మనం ఏ ప్రోడక్ట్ తీసుకున్నా సరే మెయిన్ చూసుకునేది మనం దాని క్వాలిటీ కాబట్టి ఇక్కడ అంతా క్వాలిటీ బాగుంది. వీళ్ళు ప్రైస్ తక్కువ ఇవ్వడానికి రీజన్ ఏంటి అని చెప్పి మా మమ్మీ అడిగారంట. అంటే ఇంత తక్కువ ఇస్తున్నారు కదా, ఎందుకు ఇస్తున్నారు ఇంత తక్కువగా అంటే, ఎందుకు ఇస్తున్నారంటే I mean ఎట్లా ఇంత తక్కువగా ఇస్తున్నారు అని అడిగితే, మేడం ఇదిగోండి మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, మాకు గోడౌన్లోనే మ్యానుఫ్యాక్చర్ అవుతాయి ఈ ప్రోడక్ట్స్ అన్నీ, మా దగ్గర నుంచే మ్యానుఫ్యాక్చర్ అయ్యి పీపుల్కి వస్తాయి కాబట్టి కొంచెం తక్కువకి వస్తున్నాయి మీకు అని చెప్పి చెప్పారనమాట. అండ్ ఫైనల్లీ మాకైతే ప్రోడక్ట్స్ బాగా నచ్చాయి, మాకు కావాల్సిన రీతిలో కావాల్సినట్లుగా దొరికాయి. అంటే I mean మా బడ్జెట్లో దొరికాయని చెప్తున్నా అనమాట. మాకు టోటల్గా నిన్న బిల్ వచ్చేసి ఒక fifteen thousand or thirteen thousand అయ్యి ఉండొచ్చు మేబీ. మా మమ్మీ చెప్పిన దాని ప్రకారం అయితే నేను ఆ బిల్లు కూడా మెన్షన్ చేస్తాను అని చెప్పాను కదా కమ్యూనిటీ ట్యాబ్లో. అండ్ మాకైతే ఇవన్నీ బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించింది వీడియో? వీడియో నచ్చిందా? నా వీడియోస్ అన్నీ ఎలా ఉన్నాయనేవి కామెంట్ చేయండి. మీకు ఈ ప్రోడక్ట్స్ కావాలి అనుకుంటే ఒక్కసారి కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. మ్యాక్సిమం నేను ఇంకా అడ్రస్ క్లియర్గా ఇవ్వడానికి ట్రై చేస్తాను మా మమ్మీని అడిగి. అండ్ మనం గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు మ్యాక్సిమం. I mean ఖమ్మంలో వరంగల్ క్రాస్ రోడ్ దగ్గర సోహెల్ ఎంటర్ప్రైజెస్ అనే షాప్ ఉంది, అది ఎక్కడ అని చెప్పి గూగుల్లో మీరు ఇంకా క్లియర్గా చూడొచ్చు. And coming to the part, నాకైతే ఇవి బాగా నచ్చాయని నేను చెప్పాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీలో ఎవరైనా కొత్తగా ప్రోడక్ట్స్ అంటే I mean మన హోమ్లో ఫర్నిచర్ తీసుకోవాలనుకునే వాళ్ళకి షేర్ చేయండి, ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు ఏ ప్రోడక్ట్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. నేను మ్యాక్సిమం అవన్నీ ఫొటోస్ పెట్టడానికి ట్రై చేస్తా. ఇక్కడ ఉయ్యాలలు కూడా ఉన్నాయి, నాకైతే మస్తు అనిపించింది ఆ చైర్స్, ఆ ఉయ్యాలలు, బీరువాలు అవన్నీ చూసి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి నాకు కొంచెం మీ సపోర్ట్ని ఇస్తే నాకు ఇంకొంచెం ఎంకరేజ్గా ఉంటుంది అనేది నా థాట్ అనమాట. అండ్ ఓకే, ఓవరాల్గా అయితే నాకు పర్వాలేదు, నేను కొంచెం అప్డేట్ అవుతున్నా, అంటే I mean నేను ఎదుగుతున్నా అని నాకుంది. ఇదే అనమాట ఈ డ్రెస్సింగ్ టేబుల్ మా చెల్లి తీసుకుంది. Thank you so much for watching అండి. మీరు చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను thank you so much ఎప్పటికీ రుణపడే ఉంటాను. Thank you each and every one for supporting me.